కాసిపేట మండలంలో ఘనంగా బాబాసాహెబ్ అంబేద్కర్ 133వ జయంతి కార్యక్రమం. మంచిర్యాల జిల్లా కాసిపేట మండలంలోని వివిధ గ్రామాలలో ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ 133వ జయంతి కార్యక్రమం అంబేద్కర్ సంఘాలు, ప్రజా సంఘాలు, వివిధ రాజకీయ పార్టీలు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కాసిపేట మండల కేంద్రంలో దేవాపూర్లో అంబేద్కర్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జయంతి కార్యక్రమం నిర్వహించారు. కొమటిచేన్లో స్థానిక అంబేద్కర్ సంఘం నాయకులు జయంతి కార్యక్రమం నిర్వహించి అన్నదానం చేశారు. కొండాపూర్ యాపలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి నిర్వహించారు. కాసిపేట 1, 2 గనులలో ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి నిర్వహించారు. కాసిపేట మండల కేంద్రంలో అంబేద్కర్ జయంతి కార్యక్రమం. కాసిపేట మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద అంబేద్కర్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బాబాసాహెబ్ అంబేద్కర్ 133వ జయంతి కార్యక్రమం ఈరోజు ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ సంక్షేమ సంఘం మండల కమిటీ అధ్యక్షుడు జాడి పోషం, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు Ratnam Pradeep, single window chairman Bukya Neela, Ambedkar సంక్షేమ సంఘ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాల సమర్పించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. తదనంతరం మండల అంబేద్కర్ సంఘం అధ్యక్షుడు జాడి పోషం పంచశీల జెండాను ఎగురవేశారు. అంబేద్కర్ సంక్షేమ సంఘం కోర్ కమిటీ ఇన్ఛార్జి బన్నా లక్ష్మణ్ దాస్ అధ్యక్షతన సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో అంబేద్కర్ దేశానికి చేసిన సేవల గురించి అంబేద్కర్ సంక్షేమ సంఘం మండల అధ్యక్షుడు జాడి పోషం, ప్రధాన కార్యదర్శి రామిల కిష్టయ్య, సలహాదారులు దాగం మల్లేష్, మద్దినేని చిన్నభీమయ్య, పల్లె మల్లయ్య, Lanka Laxman, Dasari Rajam, ST cell incharge Kommula Bapu, Devapur సంఘం నాయకులు గసికంటి మల్లేష్, కాంపెల్లి వెంకటేష్, కోఆప్షన్ సభ్యుడు సిరాజ్ ఖాను మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ యువజన సంఘం నాయకులు అగ్గిస్వామి, గోదార్ల శంకర్, దాగం రాయలింగు, రత్నం రాజం, మండల కాంగ్రెస్ మాజీ అధ్యక్షుడు సిద్ధం తిరుపతి, గోలేటి స్వామి, మైదం రమేష్, ధర్మ సమాజ్ పార్టీ నాయకులు గుడిసెల సురేందర్, అంబేద్కర్ సంఘం నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
దేవాపూర్లో అంబేద్కర్ సంఘం పట్టణ అధ్యక్షుడు గస్కంటి మల్లేష్ ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల అంబేద్కర్ సంఘం ప్రధాన కార్యదర్శి Ramulla Krishnaiah, ST cell incharge Kommula Bapu, మాజీ కార్యదర్శి వడ్లూరు మల్లేష్, కోశాధికారి చిప్పకుర్తి బాపు, కాంపెల్లి వెంకటేష్, ముల్కల స్వామి తదితరులు పాల్గొన్నారు. కొమ్మడిచేను గ్రామంలో స్థానిక అంబేద్కర్ యువజన సంఘం నాయకులు రామ్టెంకి వాసుదేవ్ ఆధ్వర్యంలో జయంతి కార్యక్రమం నిర్వహించి అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో రైతు సమన్వయ సమితి అధ్యక్షుడు దుర్గం పోషం, గ్రామ అంబేద్కర్ సంఘం కార్యకర్తలు పాల్గొన్నారు. కొండాపూరి ఆపలో ప్రజా సంఘాలు, కుల సంఘాల ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తుడుందెబ్బ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ పెంద్రం హనుమంతు, స్థానిక నాయకులు పాల్గొన్నారు. కాసిపేట 1, కాసిపేట 2 గనులలో ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి ఘనంగా నిర్వహించారు.
మన రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ గారి రాజ్యాంగాన్ని చదవడం లేదు. చదివినట్టయితే అతడు మన కోసం ఏం చేసిండు, ఏంటిది, ఆ రాజ్యాంగంలో అంతా పొందుపరచడం జరిగింది. రాజ్యాంగాన్ని చదివినట్టయితే ఈరోజు మనం ఏ విధంగా ఉన్నాం, ఎక్కడ ఉన్నాం, ఎంత వెనుకబడి ఉన్నాం అనేది తెలిసిపోతుంది. అందుకనే ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరూ
ఒక పిల్లగాడు కూడా రాని పరిస్థితులు. కానీ వాళ్ళు డిగ్రీ చదివారు, ఇంటర్మీడియట్ చదివారు, బీటెక్ చదివిన స్టూడెంట్స్ కూడా అంబేద్కర్ జయంతి కాడికి వచ్చి కనీసం పూలమాల వేసి అంబేద్కర్ జయంతి ఈరోజు అనే విషయం కూడా తెలియని పరిస్థితిలో ఉన్నాం. మనకేం లేదు, ఎలక్షన్లు వస్తే రాజకీయ నాయకులు మనకి ఏం తినిపిస్తారు, ఏం తాగిపిస్తారు అన్న పరిస్థితులలో ఉన్నాం తప్ప కానీ అంబేద్కర్ వాదనలు తెలుసుకుంటే ఈరోజు మనం వాళ్ళు తాగిపించే పరిస్థితి మన దగ్గర రానిపించుకుందాం అనే ఆలోచన మాత్రం ఎవరికి వస్తలేదు. మనం ఏ
నిలుసుంటే నీళ్లు చల్లే కాలంలో నుండి మనం వేల సంవత్సరాల నుంచి ఎంత ఇబ్బంది పడ్డామో ఈ అణగారిన కులాలు, ఈ ఇబ్బందులు రాబోయే తరానికి రాకూడదని చెప్పి ఆయన విదేశాలకు వెళ్ళి ఉన్నత చదువులు చదువుకొని వచ్చి ఈ భారత రాజ్యాంగం రాసే అవకాశము, ఆ ఉన్నత చదువులు చదువుకున్నందుకు ఆయనకు రావడం మన అదృష్టము. ఆయన ఈ భారతదేశంలో జన్మించడం కూడా మన ఎస్సీ ఎస్టీ బీసీల మైనార్టీల అదృష్టము. మరి ఎందుకంటే ఇవాళ ఆయన భారత రాజ్యాంగంలో మరి అనేకమైనటువంటి ఈ అంటరానితనం కానీ, ఈ అణగారిన కులాలకు వేధింపులు కానీ, ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా వీళ్లకు ఒక మనసు.
వస్తున్నాయి. ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే మనమందరం బలపరిచి మనమందరం బలంగా ఉండే ఎటువంటి వాడినైనా మనం నేలకు కొరిగేచ్చు. కాకపోతే మన ఐక్యత లేదు. ఎందుకంటే ఈ కులం ఆ కులం ఆ కులం ఈ కులం అని చెప్పి మనం కులాల వివక్షతోని మనల్ని విడదీస్తుంది తప్ప మనల్ని ఏకం కానిస్తలేదు. దాన్ని మనం గమనించి పెత్తందారుల మెడలు వంచాలంటే మనం చైతన్యవంతులం కావాలి ఫస్ట్.
ఇవాళ స్కూళ్ళల్లో కానీ.
నిజంగా వారికి కొంతమందికి తెలియదు. భారత రాజ్యాంగం అనేది భారతదేశంలో ఉన్నటువంటి బలహీన వర్గాల కోసం మన రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి ఎంతో కష్టపడి బడుగు బలహీన వర్గాల కోసము ఆయన అనుభవించినటువంటి అంటరానితనాన్ని, మరి బ్రాహ్మణిదాన్ని, మరి ఆనాడు అతను 10వ తరగతిలోనే ఒక అగ్రవర్ణాల కులం పెళ్లికి పోతే అతన్ని దూరం ఉంచిన సందర్భంగా మరి నన్నే ఇటువంటి దూరంగా ఉంచుతారు, నాకు కాబోయే బలహీన వర్గాలను ఎంత దూరం ఉంచుతారు అనే ఉద్దేశంతో ఆయన పట్టుదలతోటి ఎన్నో డిగ్రీలు చదివిండు. ఎంఏ కావచ్చు, ఎంఎస్సి కావచ్చు, పిహెచ్డి కావచ్చు.
కలిసి ఈరోజు ప్రపంచ జ్ఞాన దినోత్సవంగా జరుపుకుంటున్నది. దేశంలో ఉన్న, ప్రపంచంలో ఉన్నటువంటి అందరికీ ఒకటే రోజు జయంతి ఉంటుంది, కానీ ఒకే దేశంలో ఉంటుంది, అక్కడ ఆ దేశాలలో ఉంటుంది. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ప్రపంచంలో ఇవాళ అందరూ కూడా అన్ని దేశాలు కూడా ఈ జయంతి కార్యక్రమాన్ని చేసుకుంటూ ఉన్నారు. ప్రపంచ దేశాల్లో ముగ్గురు వ్యక్తులు జ్ఞానవంతులు, అత్యధిక పుస్తకాలు చదివే వాళ్ళు, విజ్ఞానవేత్తలు ఎవరున్నారంటే ఒకరు కార్ల్ మార్క్స్, రెండోది అమెరికా రూపకర్త జెఫర్సన్, మూడవ వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. ఇందులో ఈ ముగ్గురులో అత్యంత ఉత్తముడు ఎవరంటే బాబాసాహెబ్ అంబేద్కర్. ప్రపంచంలో ఉన్నటువంటి ఎవరు
కానీ బ్రతుకుండగా నాన్నతో పాటు ఇంకొక నలుగురిని బ్రతికిస్తూ బ్రతకడం మాత్రం చాలా మంచిదని నేను నమ్ముతాను. దీంతో నేను ముగిస్తున్నాను. తప్పకుండా మన్నించండి.
కనబడుతూ ఉన్నది. మనం ఎవడో దండేసిండు, ఎవడో యాక్సిడెంట్ అయింది, ఎవడో అదైంది, ఎవడో చూస్తూ ఉంటే పిల్లగాళ్ళు ఇక్కడ దాదాపు పొద్దుగుతో ఒక 20-30 మంది పిల్లగాళ్ళు సెల్లులు పట్టుకుని ఆ బ్రిడ్జి కాడ తిప్పుతూ ఉంటారు. మనం భూమి మీద పుట్టినాం, కన్న తల్లి ఈ భూదేవి, ఈ ఇద్దరి కారణంగానే మనం జీవిస్తాము. అందులో అంబేద్కర్ ముఖ్యమైన పాత్ర వహించిండు. మన దళితుల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం 14 మంది వాళ్ళ సంతానం అందరు పోయినా కూడా ఆర్థిక ఇబ్బందులతో అందరూ చనిపోయినా కూడా గుండె ధైర్యంతో, ఆయన భార్య చనిపోయినా కూడా, కొడుకు చనిపోయినా జీవిత చరిత్రలు చూసినాము. తర్వాత మనం కూడా ఈ పెద్దలు ఒక ఇద్దరు ముగ్గురు పెద్దలు ఇంట్రెస్ట్ చూపుతాను, కానీ ప్రతి ఒక్కరు ఇంట్రెస్ట్ చూపాలి. మనం మానవులం, దానవులం.
కొన్నిసార్లు ఇబ్బందులు ఎదురైనా అన్నిటికీ మేమున్నామంటూ మీరు ఎప్పటికప్పుడు ఎవరున్న కార్యక్రమాన్ని ఎవరు నిర్వహించినా మీ సహకారాలు, మీ సలహాలు అందిస్తూ ఈ మధ్య గత 3 సంవత్సరాల క్రితం మళ్ళీ కష్టాల్లో ఉన్నది అంబేద్కర్ సంఘంకు ఇక్కడ కార్యక్రమాల నిర్వహణలో కొంత లోపం జరుగుతున్నప్పుడు కొంతమంది మేధావులుగా
అంబేద్కర్ ఆశయాలను నిర్వహించుకోవడానికి మరి కార్యక్రమాల నిర్వహణకు ఎలా చేద్దాం?
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రపంచానికే మేధావి. ఈరోజు అయినా మనం పూలమాలలు వేసి సమర్పించడమంటే ఏదన్నా మన దేశంలో ఒక నాయకుడు ఉన్నాడంటే ఈ దేశానికి, రాష్ట్రానికి, గ్రామానికి పరిమితం. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచానికే ఆదర్శమూర్తి. అనేక దేశాలలో కూడా అతని యొక్క జయంతులు ఘనంగా జరుగుతున్నాయి. అతను మన భారతదేశం మనవాడై ప్రపంచ జ్ఞాన సంపాదించిన వ్యక్తిగా మనకు ఉండడం సంతోషకరం. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు లాంటి వాళ్ళు ఎంతో మేధావులు ఈ దేశంలో ఉన్నారు. కానీ ఆ మేధావికి ఈ మేధావికి ఉన్న వ్యత్యాసమే ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం జరుగుతుంది. అందులో మొదటిగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చిన్నతనం నుండి అంటరానితనాన్ని, విద్యని ఈ దేశంలో ఉన్న మనువాదులందరూ ఈ దళితునికి విద్య అవసరం లేదు, ఈ దళితునికి ఉన్నతమైన స్థానం అవసరం లేదు. ఏ విధంగా మనకు స్వాతంత్రం రాకముందు గత 70
మహనీయుడు ఎన్నో అవమానాలకు వచ్చి ఉన్నత శిఖరాలకు ఎదిగే పద్ధతుల్లో ప్రపంచ మేధావిగా పేరు ప్రఖ్యాతులు గడించిండు అంటే ఆ మహనీయుడు మన భారతదేశంలో పుట్టడము గర్వించదగ్గ విషయం. మనుధర్మశాస్త్రం అమల్లో ఉన్న రోజుల్లో కులాల మధ్య అడ్డుగోడలు నిర్మించి ఈ కులాలను చదువులకు దూరం చేసి జ్ఞానం పొందకుండా చేసిన రోజుల్లో ఆయన తన శక్తియుక్తులను అన్నిటను కూడగట్టుకొని ఈ భారతదేశ నలుమూలల ఎవ్వరూ చదవనన్ని చదువులు చదివి తీసుకోనన్ని పట్టాలు తీసుకొని ఈ దేశ నలుమూలల ఒక చైతన్యాన్ని, ఒక జ్ఞానాన్ని పంచడం కోసం ఆయన ఎనలేని కృషి చేసిన విషయం అందరికీ తెలిసిందే. మన మిత్రుడు లక్ష్మణ్ దాస్ అన్నట్టు ప్రపంచంలో
జరిగింది. ఆ రోజు ఏంటంటే ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీలను కలిపితే 80% మనమే ఉన్నాం జనాభా ప్రకారంగా. కాకపోతే ఇక్కడ కొన్ని కుట్రలు ఏంటి అంటే ఇది అంబేద్కర్ అనే ఆయన ఒక ఎస్సీ కమ్యూనిటీకి చెందినవాడు, వాళ్ళకి సంబంధించిన వాడు అని అట్లా మనల్ని కొంత విడదీసుకుంటూ వచ్చుడు జరిగింది.
అంటే మళ్ళా ఏంటంటే ఒక నాగరి, ఒక మాల, ఒక మాదికి సంబంధించిన వాడు అన్నట్టు మళ్ళీ ఒక ప్రచారం చేస్తూ అగ్రవర్ణాలు ఇట్లా మన బీసీలను విడదీసడం జరిగింది. దాని ఉద్దేశంగా మేము ఏంటంటే అప్పుడు 2 సంవత్సరాల క్రితం మల్లన్న గారు కానీ కొంత మేధావులు కూర్చుండి ఇది కరెక్ట్ కాదు, మనం ఒక వర్గంకి పోతున్నాం, అంబేద్కర్ అంటే అయినా అందరి వారు, ఈయన రాజ్యాంగ రాష్ట్రపతికైనా అందరి ఇవాళ ఫలాలు ఆయన ఫలాలు అనుభవిస్తున్నారు, అందరికీ వస్తుంది అని దాని ఒక ఆలోచన చేసి సరే మేము వేసుకున్నాం. దాంట్లో ఒకటి ఏంటంటే జస్ట్ ఆ సంఘం కొద్దిగా అది అవతల దాగుతా మళ్ళీ మనం కూర్చొని మనం విడ్రా చేసుకోవాలి అని లేకుండా బాగా ఉండాలని నిరాదీక్ష కూర్చున్నాడు పూణే జిల్లా. అలా మధ్యవర్తులు వచ్చి అంబేద్కర్ దగ్గర.
ప్రపంచ మేధావి. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ లేకుంటే మన భారతదేశంలో 85% అయినటువంటి బహుజన వర్గాల పరిస్థితి ఎలా ఉండేదో ఒకసారి ఊహించాలి. కానీ అలాంటి ఒక మహనీయుడి ఒక జయంతి కార్యక్రమం, అతడు తన ప్రపంచంలోనే ఒక ఉన్నత డిగ్రీలు చదివి ఎంతో లక్షల వేతనాలు ఇస్తానని ప్రపంచ యూనివర్సిటీలు పిలిచినా వెళ్లకుండా నా జాతి ప్రజల విముక్తి కోసం నేను నా దేశంలో ఉంటూ నా ప్రజలను, నా 85% ప్రజలను చైతన్యవంతులను చేద్దామని చెప్పి ఈ దేశంలోకి రావడం జరిగింది. ఈ దేశంలో తాను ఉన్నత చదువులు చదివి ఎన్నో ఉన్నా కానీ తన పిల్లలను, తన కుటుంబాన్ని కూడా పట్టించుకోకుండా ఈ 85% ఉన్న ఈ ప్రజల కోసం తన ఎన్నో ఉద్యమాలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఎందుకంటే తన నలుగురు పిల్లలతో పాటు తన భార్య కూడా ఆకలి చావులతో మరణించింది. అలాంటి త్యాగశీలి ఆయన చేసిన కృషి వల్లనే ఈరోజు 85% ఉన్న మనము, అతడు రాసిన రాజ్యాంగం వల్లనే ఈరోజు ఇంత స్వేచ్ఛగా మనం బ్రతకగలుగుతున్నాం. కానీ మనకున్న దరిద్రం ఏంటంటే మన దగ్గర
జరిగింది. ఈ కార్యక్రమానికి అందరూ మరి ఇచ్చిన అందరికీ నా యొక్క జయభీములు తెలుపుతూ, ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి మరి ఎన్నో విషయాలు చేసి అంబేద్కర్ ఆలోచనను ప్రజల్లో పంపడానికి ప్రతి విలేజ్లో కానీ ప్రతి ఊర్లో కానీ ఏ ఊరికి పోయినా ఈ అంబేద్కర్ చేసిన సేవలు ఏంటి అని ప్రతి ఒక్క కూడా మన ఈ ఆలోచన అందరిలో పంపాలని, ఆ విధంగా మనం ఏం చేస్తే పబ్లిక్ అంబేద్కర్ చేసిన ఈ సమస్యలన్నీ తెలుస్తాయని అలాంటి కార్యక్రమాల మీద చిన్న చిన్న నాటికలు కానీ ఈ పాటల ద్వారా కానీ కొన్ని పల్లెల్లో మనం చేసే ప్రవంతు అంటే అంబేద్కర్ వాదమని తెలియాలి. ఇంకోటి అంబేద్కర్ చేసింది ఏంటి, మనం ఎన్ని ఉద్యమాలు చేసింది, ఏం చేసింది, మనం కనీసం తాగడానికి మంచిది కూడా
ఎవరు ఇచ్చేవాడు లేకుండా ఆ రోజుల్లో అలాంటి ఉద్యమాలు చేసి, ఆ ఉద్యమాలు చేసి ఈరోజు మంచిగా తాగుతున్నాం, ఈ రిజర్వేషన్ పొందినాం. ఈరోజు తెల్లబట్టలు వేసుకొని ఈ రోడ్ల మీద దర్జాగా తిరుగుతున్నాం. ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు కావడానికి కారణం కూడా ఈ బాబాసాహెబ్. అలాంటి గుర్తును మర్చిపోయి మనము ఎక్కడో ఎవరో ఏదో దండేసి వేసినామా పోయినామా, మనం ఏమో అవసరమా, నేను చెప్తే చెప్తా, ఎలా చెప్పాలి, మళ్ళీ చెప్పాలి, ఈ ఆలోచన లేకుండా అందరం ఈ
కార్యక్రమం అంతా విజయవంతానికి మీ కార్యక్రమం విజయవంతానికి మీ శక్తి ఇచ్చినందుకు మీకు, అలాగే కృష్ణన్న గారికి, అంబేద్కర్ సంఘం సలహాదారులకు, అందరికీ ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమంలో నిన్న జెండా కార్యక్రమానికి దాగం రాయలింగ్ గారు, అలాగే రత్నం రాజన్న గారు, మన దుర్గం సుధాకర్ గారు ఇక్కడ ఉండి దగ్గరుండి కార్యక్రమాలన్నింటినీ నిర్వహించినందుకు వారికి కూడా అంబేద్కర్ సంఘం నుండి ప్రత్యేకంగా జై భీములు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మండలంలోని ప్రతి ఒక్క అంబేద్కర్ పూలే ఆశయ సాధకులందరికీ కూడా జై భీములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. జై భీమ్, జై భోయ్.